ఇంట్లో అన్నీ ఉంటాయి అత్తయ్య, కానీ తనుండడు. ఖరీదైనవి అన్నీ ఉంటాయి, దేనిలోనూ ప్రేమ ఉండదు. నా కోసం నా కోసం గొప్ప గొప్ప పనులు చేయక్కర్లేదు, ఇష్టంగా చేసే చిన్న చిన్న విషయాలు చాలు. నాలో కనిపించే ప్రేమ చాలు. లేనప్పటి నుంచి చూస్తున్నాను, నీ నవ్వు బాగుందనో, నీ చీర బాగుందనో, లేకపోతే లేకపోతే ఈ రోజు ఎందుకో నువ్వు బాగున్నావనో. ఈ మూడేళ్లలో విన్న పాప అనుకోలేదు. నేను అమ్మాయిని, నేను మనిషినే. నా నాతో మాట్లాడు, నాతో గడిపావా? ప్రపంచంలో అందరితోనూ బాగానే మాట్లాడతాడు, నాతో తప్ప.
అది కాదే, నేను చెప్
వంటొచ్చా?
తింటానండి.
మాటలే తింటావా?
నేనే మొదట్లో నేను లవ్ చేయలే, కానీ నువ్వు మొన్న ఒక మాట అన్నావే, అక్కడ పడిపోయా.
చెప్పండి సార్, ఎక్కడో పడ్డానన్నారు.
నేను
ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుందేమో.
నేను ఆనియన్స్ కట్ చేయను, ఎందుకంటే నా కళ్ళలో నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయా?
హా, నీళ్ళు వస్తాయి.
నీ అబ్బా ఆనియన్స్ కట్ చేస్తే ఎవరికైనా నీళ్ళే.
అన్నిటికన్నా ఎక్కువ బాధేసేది ఏంటంటే మన జీవితంలో మనం ఒకరితో మాత్రమే సంతోషంగా ఉండటం, అదంతా అబద్ధమని తెలియటం.
నిన్న ఎందుకురా స్కూల్కి రాలే?
సార్ ఫుల్ కడుపు నొప్పి సార్.
నీయేం చెప్పురా?
అమ్మతోడు సార్, ఇగో ఈ పక్క ఈ పక్క రెండు పక్కలు వస్తున్నాయి సార్.
నిన్న ఆదివారం, నిన్న ఆదివారం.
ఆ అమ్మాయి ముక్కు పుడక అదేంటో తన పెదవికి అందాన్ని తెచ్చింది.
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
నేను యావరేజ్, సారీ బిలో యావరేజ్, అంతేనా? అంతే కదన్నా? నీలో వన్ పర్సెంట్ నీకంటే బెటర్ రోడ్ని మ్యాగీ చేసినంత ఈజీగా సెట్ చేసుకుంటా. చూస్తున్నా.
అమ్మాయి లావుగా ఉంటే రిజెక్ట్ చేస్తారా? అంటే పెళ్ళైన తర్వాత లావైతే డివోర్స్ ఇస్తారా? అదే కారణంతో మేము అబ్బాయిల్ని రిజెక్ట్ చేస్తే సగం మంది సన్యాసుల్లా మిగిలిపోతారు. బయటికి దారి తెలుసా?